మన ఓటు చీలకుండా ఉంటే ఏ నాయకుడినైనా ఏ పార్టీనైనా తల దించే వరకు మనం పోరాడగలుగుతాం. వాళ్ళు తల దించుకొని మనం చెప్పిన మాట వాళ్ళు వినేటట్టు మనం చేసుకోవాలి అంటే మనమంతా ఏకం కావాలి, ఒకే మాట మీద ఉండాలి, ఒకే బాటలో ఉండాలి. ఇంత ముందు మార్కాపురం పట్టణంలో ఎంతో పెద్దవాళ్ళు చెప్పినట్టు ఒక మాట మీద ఉండేవాళ్ళు, కానీ ఈ రోజు ఆ స్థితి లేదు మనకి. మనకు పెద్ద దిక్కు అనే వాళ్ళు లేరు. మనం ఎవరి దగ్గరకన్నా ఒక చిన్న వ్యక్తికి ఒక ఏమన్నా ఇబ్బందికరంగా వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి? మన నాయకులు ఎవరున్నారు చెప్పుకోవడానికి? ఆ మనిషి ఎవరి దగ్గరికి వెళ్తే సమస్య మనకు పరిష్కారం అవుతుంది. అలాంటివి మన పట్టణంలో ఎక్కడా లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు, ఎవరి పని వాళ్ళు. మన వాళ్ళకు మన కమ్యూనిటీ వాళ్ళకి ఏమైనా చేసుకుందామా, ఏమైనా మంచి చేద్దామనే ఉద్దేశం మనకు ఎక్కడా లేదు. ఆ చిన్న స్థాయిలో ఉండే వాళ్ళు మన దగ్గరికి వచ్చి అడగరు. దేనికంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మనం వెళ్తే వాళ్ళు మనకి ఏం చేస్తారు చేయరని భయం. దానివల్ల మన వాళ్ళు అనగదొక్కుపోయిపోతున్నారు. ఒక్కసారి మన మార్కాపురం టౌన్లో ఉండే పెద్దవాళ్ళు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, గట్టిగా ఆలోచించాలి. ఒకసారి మనము మన కింది స్థాయిలో ఉన్న మన వాళ్ళందరినీ ఒక స్థితికి తీసుకొని రావడానికి మన టౌన్ లో ఉన్న మైనార్టీలందరూ ఏకం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన అన్న టౌన్ అధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు. ముస్లిం లీగ్ పార్టీ అధ్యక్షులు జబీవుల్లా గారిని రెండు మాటలు మాట్లాడుతుంది.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
हाँ भाई, फोन करे भाई का फोन मेरे को नहीं है।
हमको अपनों ने लूटा, गैरों में कहाँ दम था।
छोड़ डाले भाई स्कूल कौन से लगा को।
हमको अपनों ने लूटा, गैरों में कहाँ दम था।
हाँ चलो भाई, स्टेज पर है।
हमारी कश्ती डूबी वहां जहां पानी कम था। <laughs> किसके ऊपर क्या शिकायत करें हम, बहुत सारे बड़े बैठे हैं, शिकायत हो जाएगी। बहरहाल इत्तेफाक के लिए, इत्तेहाद के लिए जो काम चल रहा है वो सही है, लेकिन ये वो बैठे हैं लीडर्स हमारे भाई, इन्होंने जो कमजोरी बयान की है वो बिल्कुल सही, बिल्कुल सही बोले। कोई एक प्रॉब्लम आ गया, कोई एक मसला आ गया, किसके पास जाके पूछना? अच्छा जाएंगे, सुनने वाला को अगर सुना भी तो पूरा करेगा कैसे?
20 साल से शादी खाने के बारे में अभी बात हुई, हमने भी 3-4 महीने पहले उसी शादी खाने के लिए एक धरना भी करे हम लोग। शादी खाना मसला नहीं मेरे दोस्त, मेरे भाइयों, शादी खाना मसला नहीं। असल मसला यह है कि मुसलमानों के बारे में सुनने वाला को जब तक के हमारे अंदर आपस का इत्तेफाक ना हो, आपस का इत्तेहाद ना हो, आपस का मिलन ना हो, आपस में हम सब एक ना हो और हमारे अंदर से हमारी खास लीडरशिप पैदा ना हो, उस वक्त तक ये मसला हल नहीं होता। हमारे पास खास लीडरशिप होना, हमारा कोई एक ऐसा लीडर होना कि हम जाकर अपने मसलों को उसके सामने रखें। अल्लाह माफ फरमाए, छोटे मसले नहीं, मस्जिद के मसलों भी ले जाकर आज क्या है गैर कौमों के सामने आज हल कराने की तक पहुंच गए हम। क्या हमारे मसले, हमारे मस्जिदों के मसले हमें मस्जिदों में बैठकर हल नहीं कर ले सकते? गैरों के सामने हल कराने के तक पहुंच गए हम। अब हमारे मसलों को हमें क्या हल कर ले सकते? इस वास्ते मैं बस बात लंबी हो जाएगी। आप सभी हजरात से गुजारिश है, बहुत अच्छा मौका है और बड़े बैठे हैं, ज्यादा बोलना भी नहीं है। मैं आप लोगों से गुजारिश करूंगा, जो भी हमारे सामने आए और हम सब इत्तेहाद हो, सब मिलकर काम करें, हमारे लीडरशिप को कैसे डेवलप करें उसके बारे में सोचकर आगे बढ़े तो इंशाअल्लाह फायदा होगा। जज़ाकुमुल्लाह खैर।
ధన్యవాదాలండి. ఇప్పుడు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ ఉపాధ్యక్షులు బి నజీర్ అహ్మద్ గారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ శుభాభినందనలు. నేను కొంచెం ఆరోగ్యం సరిగా లేని మనిషిని, చాలాసేపు నిలబడలేను, క్షమించమని కోరుతున్నా. కూర్చొని మీకు నేను ఉపదేశాలు ఇవ్వగలుగుతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆత్మకూరు నివాసిని, అంటే నంద్యాల జిల్లా అయింది ఇప్పుడు, ఇంతకుముందు కర్నూలు జిల్లా. నా పేరు బి నజీర్ అహ్మద్. నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సెక్షన్ ఆఫీసర్గా ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన వ్యక్తిని. నాలో మా కులం వారికి, పేదవారికి, అండదండలేని వారికి ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందించగలగాలి. దేవుడు నాకు అన్ని సౌకర్యాలు కలిగించినాడు. తోటి మానవులకు ఉపయోగపడకుంటే నా జీవితం వ్యర్థం అనే క్వశ్చన్ నా మనసులో ఉన్నది.
ఆ అన్వేషణలో నా ఆరోగ్యం కొంత కుదుట పడిన తర్వాత ఏ మార్గంలో పోవాలా అని అన్వేషిస్తున్నప్పుడు పాత పరిచయం ఉన్న షుబ్లీ గారు వేకుజామున 5 గంటలకు నా జేబులో షుబ్లీ అని ఒక పదం వినపడింది నాకు. అటాక్ ఎంబడే ఫోన్ చేపించిన ఆన్లైన్లో నెంబర్ తీసుకొని ఏం చేస్తున్నారు సార్ అని అంటే, ఇట్లా సంస్థ పెట్టినాము మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి సేవా కోసము అంటే, నేను కూడా ఈ వీళ్ళు పెట్టిన సంస్థలో అనుబంధంగా ఉండి ప్రజాసేవ చేయడానికి నాకు ఒక ఆస్కారం దొరుకుతుంది, నేను కూడా చేయాలి అని నాకు దృఢ సంకల్పం కలిగి సార్ను మా ఆత్మకూరికి ఆహ్వానించి సమితి యొక్క ఉద్దేశాలను 10 మందిలో ఉపద్ఘాతం చేసిన తర్వాత మా గ్రామస్తులు మా ఊరోళ్ళు కమిటీ పెట్టుపై మంచి ఉద్దేశాలు ఉన్నాయన్న తర్వాత నేను మా ఆత్మకూరులో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత దేవుడు ఏం అనుగ్రహం కలిగించినాడో షుబ్లీ గారికి, నా మీద నయం నమ్మకం పెట్టినాడో తెలియదు, కానీ మిమ్మల్ని నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేసి గౌరవిస్తున్నాను. మీరు ఆరోగ్యంగా లేకున్నా కానీ కొన్ని కార్యక్రమాలు చేస్తారు, మీ మనోభావాలు బాగా ఉన్నాయని నాకు ప్రోత్సహించినారు, ఒక బూస్ట్ ఇచ్చినారు అన్నమాట. దాని అనుబంధంగానే నేను మా జిల్లాలో నుంచి ఇంతవరకు ఎక్కడెక్కడ కమిటీలు ఉన్నాయా లేవా అని విచారించి ముస్లిం జనాభా ఎక్కువ ఉన్న ఊర్లలో కమిటీల అవసరం ఉంది. షుబ్లీ గారి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం జనాభాలో కూడా బాగానే ఉన్నాము, స్థితిగతులలో కూడా ఉన్నాము, అన్ని వీక్షణకు కొంతమంది అహంకారానికి అనుకోండి, దుర్మార్గాలకు అనుకోండి, మన వాళ్ళు జాతి వాళ్ళు బలి అవుతున్నారు. వాళ్లకు ఒక ఆసరా అనేది కల్పించాలి అని ఆయన కూడా దేవుడు సంకల్పం కల్పించినాడు. కాబట్టి మన దాంట్లో వివిధ సంఘాలు ఉన్నాయి, వాళ్ళ స్వార్థాలు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మన వారి కోసము గొంతు వెలుగెత్తి అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని వరకు కానీ మన కష్ట సుఖాలను మన బాధలను ఏలెత్తించి ప్రశ్నిస్తున్న ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే అది ఫారూక్ షుబ్లీ గారే. ఇతరులకు ఈ ధైర్యం లేదు. దేవుని అనుగ్రహం మనకు మెండుగా ఉన్నది నా పూర్తి విశ్వాసం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది అందరు చూస్తున్నాం, ప్రస్తుత ప్రభుత్వంలో ఎవరు కొంచెం ఏదన్నా కానీ మా ఊర్లో షాదీఖానా లేదండి అని విమర్శించినారని అంటే కూడా కేసు పెట్టండి అనే టైప్లో ఉన్నారు.
అందుకోసం ప్రశ్నించని కూడా భయపడుతున్నారు. ఏం భయపడాల్సిన పరం లేదు. 2 దెబ్బలు తిన్నా, 2 సార్లు జైలుకు పోయినా ముందు మనలో ఐకమత్యం కావాలి. మన దాంట్లో నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా అరే భయ్ నువ్వు కొంచెం ముందుకు ఉండు, మేమంతా నీకు ప్రోత్సహిస్తాము, ఆ వేరే రెడ్డి దగ్గరనో వేరే అయ్యా దగ్గరనో వేరే ఎస్సీ దగ్గరనో మన పైసలు ఎందుకు కట్టుకోవాలని మనంతటా మనం సంకల్పించుకొని వాళ్ళ ప్రోత్సాహం అందించండి. వాళ్ళు కూడా మీ కోరిక మన్నించి ముందుకు వస్తారు. షుబ్లీ గారి మనుషులు లేక మనుషులు కూడా ఉంటారు. షుబ్లీ గారి ప్రోత్సాహం లేకుండా ఒక సంఘటనతో మన మనసులో మార్పు వచ్చి టోటల్గా యావత్ జాతి కోసం కృషి చేస్తున్నారు. ఇప్పుడు సదస్సులు ఏమైనా పెడితే రాజకీయ చైతన్య సదస్సు అని పెడుతున్నాం. ఈ కొంతమంది రాజకీయం మీద ఏం రాజకీయము, ముస్లిం అయిన సదస్సు అది కదా అది అని అంటున్నారు. అది కాదు, ముస్లింలలో ముందు రాజకీయ చైతన్యం రావాలి. రాజకీయ చైతన్యం అంటే ఏంది? గొర్రెలు లెక్క ఆయన చెప్పినాడు ఈయన చెప్పినాడని వాడు పని చేయని చెయ్యకపోని వానికే ఓట్లు వేయడం కాదు. మన కష్ట సుఖాల కోసం మన ఆసరాగా ఉండే వ్యక్తి ఎవరు, ఏ కులమైనా కానీ అనుకోండి, మంచివాడా కాదా మనం ప్రశ్నించగలిగే శక్తి ఉంటే వాళ్ళ సమాధానం చెప్పాల. చూసి ఆలోచన చేసి ఎవరికి ఓటు వేయాలి అని ఓటు వేసే జ్ఞాపక శక్తి వచ్చినప్పుడే మేము నీకు ఓటు వేసినాము, నువ్వు మాకు మంచి వాగ్దానము జూటా వాగ్దానము చేసినావు, ఈ పని చేయలేదు చెయ్యాలి అని సంఘటితంగా ప్రశ్నించగలిగే శక్తి రావాలి. అదే రాజకీయ చైతన్యం అంటే మీరంతా పోటీ చేయాలని కాదు. రాజకీయంగా మనలో మన కోసం మన ఓట్ల కోసం జూటా వాగ్దానాలు చేసి అబద్ధం మాటలు చెప్పి పనులు నెరవేర్చక మనకు లెక్క చేయకుండా అనామకులుగా చూస్తున్నారు. కాబట్టి అట్లా లేకుండా ముందు గుడ్డిగా పోకుండా మన ఉపయోగపడే వారిని ఎన్నుకొని గుర్తించగలిగే శక్తి రావాలి మనలో. తర్వాత అందరిలో మనమంతా ఒకటే. జాతులను కులాలను వాడుకుంటున్నారని మిగతా వాళ్ళు రాజకీయాలు పెద్ద మనుషులు కానీ మిగతా వాళ్ళు మన జాబీర్ గారు వీళ్ళు చెప్పినట్టుగా ఫస్ట్ మనలో యూనిటీ, మనమంతా ఒకటే. ఏ పార్టీలోనో ఉండు, ఎక్కడనో పో, మన పని మన అవసరం వచ్చినప్పుడు మనమంతా ఆ వ్యక్తిని ప్రశ్నించగలిగే శక్తి రావాలి. అదే చైతన్యం అంటే. ఇప్పుడు ఏ పని పోయినా కానీ రాజకీయంగా పోవాలా, ఎమ్మెల్యే దగ్గరకు పోవాలా, చైర్మన్ దగ్గరకు పోవాలా, ఏదైనా కావాలా. కానీ చైర్మన్ దగ్గర పోయి కూడా చేతులు కట్టుకొని నిలబడే శక్తి మన కాడ ఉండకూడదు. ప్రశ్నించే శక్తి రావాలి. ఆ రావాలి అనే దానికే ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉంది తెలుగుని ఆ ఊర్లో మన కమిటీ ద్వారా సుబ్లి గారికి సుబ్లి సార్ మాకు ఇబ్బంది ఉంది అని పిలిస్తే అర్ధరాత్రి అయినా కానీ మన అన్యాయాన్ని వేలెత్తి చూపించగలుగుతున్నారు.
హలో, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క ముఖ్య ఉద్దేశాలు కేవలం రాజకీయడము, కులాలకు విమర్శించడము, రాజకీయాలను విమర్శించడమే కాదు, తోటి మానవునికి సహాయం చేయడము, ఆ సహాయం చేయడంలో కుల మతాలకు అతీతంగా సహాయం చేయాలి, సోషల్ యాక్టివిటీస్ కొన్ని కార్యక్రమాలు చేయాలని మన బైలాలోనే పెట్టినారు పెద్దలు. దాని ప్రకారంగా కేవలం వెనుకబడ్డారు మావోలు మావోలు అనుకోకుండా వాళ్ళకి ఏం చేయాలని మార్గాన్ని అన్వేషించి ఎవరి ద్వారా సరే సహాయాలు బాగు పట్టాలో, సహాయ సహకారాలు అందదొరుకుతాయో దాని కోసమే మనలో ఒక కమిటీలు అనేది ఏర్పాటు చేయాలి. ఈ మైనారిటీ పరిరక్షణ సమితి అనేది పేదవారికి సహాయం చేయడానికి, అణగదొక్కబడుతున్న వారికి ఆసరా ఇవ్వడం కోసమే ఉంది. కాబట్టి దానికి అనుబంధంగా అన్ని ఊర్లలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కమిటీలు స్థాపించబడినాయి. మీ మార్కాపురంలోనే కొంచెం లేట్ అయింది, అయినా నేను దీనిపైన దృష్టి సారించి ఇంకో చింతించవలసిన విషయం అంటే ఈ కమిటీ ఏర్పాటు కావడానికి ఒక ముఖ్యమైన వ్యక్తి ఇక్కడ మన మధ్యలో లేరు, అత్యవసరమైన పోయినారు. వారు అలీ జహీర్ సీనియర్ అడ్వకేట్ గారు. ఆ అడ్వకేట్ గారి సహకారంతో జాబీర్ హుస్సేన్ ను ప్రోత్సహించి కమిటీ ఏర్పాటు చేయడానికి అందరూ సహకారం చేసినారు. ఇక్కడ మా ఆత్మ గురించి వచ్చి బ్రతుకుతున్న ఇక్కడ కొంతమంది మా స్నేహితులు కూడా దీనికి సహకారం అందించినారు. వాళ్ళకందరికీ ధన్యవాదములు, లాయర్ గారికి ధన్యవాదములు. సరే, నేను ఇంకా మనం మాట్లాడాలని ఉంది, కానీ నమాజ్కు టైం అవుతుంది, దానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇంకా పెద్దలు మాట్లాడతారు. చేయండి, ఏమన్నా నాతో పొరపాట్లు మాట్లాడింటే కొంచెం మనసు పక్కన పెట్టి నాలుగు మాటలు మంచివి అనిపించింటే దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తారని అందరికీ పేరు పేరున నమస్కారం చేస్తూ విరమించుకుంటున్నాను.
శుక్రియా. నమాజ్ సమయం తక్కువగా ఉన్నందున ఉలెమా వింగ్ సభ్యులు అహ్మద్ హుసేన్ సార్ గారు మాట్లాడారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సభ అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, సభకు హాజరైనటువంటి అందరికీ ఈరోజు ఏ అంశం, నా పేరు హుసేన్ అహ్మద్ అండి, మౌలానా హుసేన్ అహ్మద్ మజాహిరి. నేను ఎంహెచ్పిఎస్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
షిబ్లీ గారు అలాగే సలీం గారు, మేము కొంతమంది వ్యక్తులు విజయవాడలో గత కొన్ని సంవత్సరాల క్రితం రాష్ట్రం విభజించిన తర్వాత 2014కు ముందు మైనార్టీ ఒక రాజకీయ పెద్దలు ఎవరంటే హైదరాబాద్లో ఉండేవాళ్ళు. ఏ సమస్య వచ్చినా మనం అందరం హైదరాబాద్కు వెళ్ళి అక్కడ ఉన్న పెద్దలతో చర్చించి మన సమస్యల్ని పరిష్కరించుకునేవాళ్ళు. 2014 తర్వాత ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రస్తుతం ఉన్న పాత 13 జిల్లాల్లో దాదాపు ఆంధ్రప్రదేశ్లో 70 లక్షల కన్నా పైగా ముస్లిం సోదరులు మైనార్టీలు ఉంటారు. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ చైతన్యం, రాజకీయ అవగాహన అనేది ముస్లిం సమాజంలో చాలా తక్కువ ఉంది. ముస్లిం సమాజంలో రాజకీయ చైతన్యం తీసుకురావాలి, ముస్లింలు తమ హక్కుల్ని గమనించుకోవాలి, తమ సమస్యల్ని స్వయంగా పరిష్కరించుకోవాలి. అలాంటి సత్తా మైనార్టీలో రావాలనే ఉద్దేశంతో ఈ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిని ఇచ్చేయటం జరిగింది. అయితే చాలా మంది చాలా విషయాలు చెప్పారు, మన అధ్యక్షులు వారు ఫారూక్ షిబ్లీ గారు కూడా మాట్లాడతారు. అయితే ఒక స్టోరీ, ఒక పోయం, అంటే ఏదైతే ఈరోజు సభ ఉందో మైనార్టీ చైతన్య రాజకీయ చైతన్య సదస్సు. రాజకీయ చైతన్యం అంటే ఏంటి? రాజకీయ చైతన్యం అంటే ముస్లిం వర్గం మొత్తం ఒక పార్టీకి అంకితమైపోవాలా, లేకపోతే ముస్లింలందరూ ఒకే మాట మీద ఉండాలా? కాదు, ఇది రాజకీయ చైతన్యం కాదు. అసలైన రాజకీయం చైతన్యం ఏంటంటే విజయవాడ ఏదైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక పెద్దగా రాజధాని అని కూడా చెప్పవచ్చు, చెప్పకూడదు. మేము చాలా ప్రదేశాల్లో యూపీ, మహారాష్ట్ర ఇటు అటు వెళ్తూ ఉంటాము. చాలా మంది అడుగుతూ ఉంటారు, అయ్యా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది అని. ఒకసారి మేమే కొనుక్కుంటాం, ఏం చెప్పాలో స్వామి, అమరావతి చెప్పాలా, కర్నూలు చెప్పాలా, విజయవాడ చెప్పాలా? విజయవాడ అంటే కర్నూలు ఏంటి అంటాడు, కర్నూలు అంటే వైజాగ్ అంటే ఏంటి అంటాడు, వైజాగ్ రాజధాని అంటే మరి అమరావతి ఏంటి అంటాడు. ఇలాంటి గందరగోళమైన వాతావరణంలో ఆంధ్ర రాష్ట్రం నడుస్తుంది. అయితే మేము విజయవాడలో పుట్టాము. ఒక విధంగా రాజకీయ భవిష్యత్తు కూడా విజయవాడ నుంచే నిర్ణయించబడుతుంది. కాబట్టి మేము మా ఒక ఇది ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాము. విజయవాడ రాజకీయ చైతన్యంగా ఒక మహానగరంగా ఎదగటానికి ముఖ్య కారణం ఏంటంటే రాష్ట్రంలో చాలా కులాలు ఉన్నాయి.
కొన్ని కులాలు 2% ఉన్నాయి, కొన్ని 4, కొన్ని 6, కొన్ని 10, కొన్ని 15, చాలా పర్సంటేజ్గా కులాలు ఉన్నాయి. అయితే విజయవాడలో ప్రతిరోజు ప్రతి కులానికి ఒక సంఘం ఉంది. సాయంత్రం 6 అయిన తర్వాత ఆ కులానికి సంబంధించిన పెద్దలు వచ్చి ఒక టేబుల్ మీద కూర్చుంటారు. ఆ టేబుల్లో కూర్చునేవాడు అంటే రెడ్లు రెడ్లు టేబుల్ మీద కూర్చుంటారు, చౌదరీలు చౌదరీల టేబుల్ మీద, కాపులు కాపుల మీద, వైశ్యాస్ వైశ్యాస్ మీద, ప్రతి కులస్తులు తమ కుల వాళ్ళతో ఒక్కొక్క టేబుల్ మీద కూర్చుంటారు. తేరా వీళ్ళు ఏం చేస్తారా బాబు, ఎందుకు ఒక టేబుల్ మీద వీళ్ళందరూ కూర్చుంటారని చాలాసార్లు గమనిస్తే అర్థమైంది ఏంటంటే, ఆ టేబుల్ మీద కూర్చున్న వ్యక్తులందరూ వాళ్ళలో ఒకడు కాంగ్రెస్ వాడు ఉంటాడు, ఒకడు టీడీపీ వాడు ఉంటాడు, ఒకడు వైసీపీ వాడు ఉంటాడు, ఒకడు కమ్యూనిస్ట్ వాడు ఉంటాడు, ఒకడు బీజేపీ వాడు కూడా ఉంటాడు, ఇంకోడు ఇంకో పార్టీ వాడు కూడా ఉంటాడు. అంటే రాష్ట్రంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో ప్రతి పార్టీకి సంబంధాలు ఉన్న ఒక వ్యక్తి ఒక కులంగా వాళ్ళు ఏర్పడి ఒక టేబుల్ మీద కూర్చొని, అయ్యా ఈరోజు మన మీ పార్టీలో ఏం చర్చలు జరిగాయి, ఈ చర్చలు జరిగాయి, మన కులం కోసం ఏం మాట్లాడుకున్నారు, టీడీపీ వాళ్ళు ఏం మాట్లాడారు, వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడారు, బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడారు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడారు, ఎవరు ఏం మాట్లాడినా సరే ఆ టేబుల్ మీద కూర్చున్న నలుగురు ఏం చెప్తారంటే, మీ పార్టీ ద్వారాగా మన కులానికి మీరు ఏం చేస్తారు, మీరేం చేస్తారు, మీరేం చేస్తారు, మీరేం చేస్తారు. ప్రతి ఒక్కడి మైండ్ సెట్, ప్రతి ఒక్కడి ఆలోచన ఒకటే. వాళ్ళు చాలా పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆలోచన ఏంటి, మన కులానికి పార్టీలో ఏం జరుగుతుంది, మన కులం కోసం పార్టీలో ఏం చేస్తున్నారు అని 2%, 4% ఉన్న కులాలు వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళ ఒక కులాన్ని రాజకీయ పరంగా డెవలప్ చేసుకుంటున్నారు. దురదృష్ట శాతం ఏంటంటే మన ముస్లిం సమాజంలో ఆ చైతన్యం అనేది బిగ్ జీరో. వీడు వాడిని తిట్టుకోవటం, వాడు వీడిని తిట్టుకోవటం, వీడు కాలు వాడు లాగటం, వాడు కాలు చేయి వీడు లాగటం, ఇదే మన సమస్యలు అయిపోతున్నాయి. కానీ నిజంగా మైనార్టీల సమస్యలు ఏంటి, ఏ ముస్లిం ఏ పార్టీలో ఉన్నా సరే మైనార్టీలకి మేలు ఎలా జరగాలి, మైనార్టీల భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, మనం ముందుకు ఎలా సాగాలి అనే ఆలోచన ఈరోజు అన్ని వర్గాల్లో అన్ని వంశాల్లో ఉన్నాయి. కానీ ముస్లిం సమాజం తప్ప ప్రతి ఒక్కరిలో ఈ ఆలోచన ఉంది. అయితే సోదరులారా, చైతన్య అవగాహన, రాజకీయ చైతన్యం ఏంటంటే మనం ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా మన ఆలోచన విధానం ఒకటి ఉండాలి. అది ఏంటి? మన మైనార్టీలకి పార్టీల్లో ఏం జరుగుతుంది, న్యాయం జరుగుతుందా, అన్యాయం జరుగుతుందా? న్యాయం చేస్తే మీరు వాళ్ళని అప్రిషియేట్ చేయండి, వాళ్ళని పొగడండి. అన్యాయం చేస్తే మీరు వాళ్ళకి ఎదురుగా నిలబడండి. మాకు ఈ అంశంలో అన్యాయం జరిగింది, దీన్ని మీరు సరిదిద్దుకోవాలని ముక్కు సూటిగా కళ్ళల్లో కళ్ళ వేసి అడిగే ఒక దమ్ము ధైర్యం వస్తేనే ఆ రోజు మైనార్టీలు బాగుపడతారు, ముందుకెళ్తారని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే సోదరులారా, ముస్లిం సమాజం మొత్తం ఒకే పార్టీలో ఉండటం అసంభవం. కొంతవరకు కొన్ని మంది ఇతర ఇతర పార్టీల్లో ఉంటారు. కానీ దయచేసి మీరు ఏ పార్టీలో ఉన్నా సరే, ఎలక్షన్లో ఏ పార్టీకి సపోర్ట్ చేసినా సరే, ప్రతి మైనార్టీ మనసులో ఒకటి సంకల్పంతో, ఒక ఆలోచనతో, ఒక నిర్ణయంతో ఈ సభ నుండి మనం ముందుకు వెళ్ళాలి. అది ఏంటంటే, మైనార్టీల కోసం నా పార్టీ ద్వారాగా నేనేం చేయగలను? అన్యాయం చేస్తే మా చైర్మన్ కానీ మా ఎమ్మెల్యే కానీ ఎవరైనా సరే నేను ఆయనకి నిలదీస్తాను. న్యాయం చేస్తే అదే నాయకుడిని నలుగురిలో తీసుకువచ్చి నేను